శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని దశమోధ్యాయములోని ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఇరవై మూడవ శ్లోకం. రుద్రాణాం శంకరాచస్మి విత్తేజో యక్షరక్షసాం వసూనాం పాపకచ్చాస్మి మేరుః శిఖరినామహం. దీని యొక్క భావము, రుద్రులందరిలోనూ నే శివుడును, యక్షరాక్షసులలో ధనాధిపతినైన కుబేరుడను, వసువులలో అగ్నిని, పర్వతములలో మేరువునై ఉన్నాను. రుద్రులు పదకొ పదనొకండుగురు కలరు. వారిలో శివుడు శంకరుడు ముఖ్యమైన వాడు. అతడు ఈ విశ్వమునందు తమోగుణమునకు అధికారం వహించు దేవాది దేవుని అవతారము. యక్షరాక్షసుల నాయకుడు మరియు దేవతల కోశాధికారి అయిన కుబేరుడు దేవాది దేవునికి ప్రతినిధియే. సమృద్ధి అయిన ప్రకృతి వనరులకు మిక్కిలి ప్రసిద్ధమైనది మేరు పర్వతము. ఇరవై నాలుగవ శ్లోకం. పురోదసాంచ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కందః సరసామస్మి సాగరః. దీని యొక్క భావము, ఓ అర్జున, పురోహితులలో ముఖ్యుడైన బృహస్పతిగా నన్నెరుగుము. సేనా నాయకులలో కార్తికేయుడను, జలనిధులలో నేను సముద్రుడనై ఉన్నాను. స్వర్గలోక దేవతలలో ఇంద్రుడు ముఖ్య దేవత, అతడే స్వర్గాధిపతి అని తెలియబడును. అతడు పరిపాలించు లోకమునకు ఇంద్రలోకమని పేరు. బృహస్పతి ఇంద్రునికి పురోహితుడు. ఇంద్రుడు రాజులందరిలో ముఖ్యుడగుటచే బృహస్పతి పురోహితులందరిలో ముఖ్యుడయ్యెను. రాజులందరిలో ఇంద్రుడు ముఖ్యుడైనట్లుగా శివపార్వతుల పుత్రుడైన స్కందుడు సేనానాయకులందరిలో ముఖ్యుడు. అదే విధముగా జలనిధులలో సముద్రము మిక్కిలి గొప్పదైనది. ఈ ప్రాతినిధ్యములన్నీ శ్రీకృష్ణుని మహత్యమును సూచించు సూచనలు మాత్రమే ఒసగుచున్నవి. ఇప్పుడు ఇరవై ఐదవ శ్లోకం. మహర్షీణాం భృగురహం గిరామస్మేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. దీని యొక్క భావము, మహర్షులలో నేను భృగువును, ధ్వని ప్రకంపనలలో దివ్యమైన ఓంకారమును, యజ్ఞములలో పవిత్రనామ జపయజ్ఞమును, స్థావరములలో హిమాలయమును అయ్యున్నాను. విశ్వమునందలి ప్రథమ జీవి అయిన బ్రహ్మదేవుడు వివిధ జీవజాతుల సృష్టికై పలువురు పుత్రులను సృష్టించెను. అట్టి పుత్రులలో భృగుమహర్షి మిక్కిలి శక్తివంతుడైన ఋషి. అన్ని దివ్యధ్వని ప్రకంపనంలో ఓంకారము శ్రీకృష్ణునికి ప్రాతినిధ్యం వహించును. యజ్ఞములన్నింటిలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనే నామజప సంకీర్తన యజ్ఞము శ్రీకృష్ణునికి విశుద్ధమైన ప్రాతినిధ్యం వహించును. కొన్ని మార్లు జంతుబలితో కూడిన యజ్ఞములు ఆదేశింపబడినను ఈ హరినామ సంకీర్తన యజ్ఞమునందు అట్టి హింసకు తావులేదు కనుకనే ఇది మిక్కిలి సరళము మరియు విశుద్ధమైనమై ఉన్నది. సృష్టియందు ఉదాత్తమైన దంతము శ్రీకృష్ణునికి ప్రాతినిధ్యం వహించును కనుక ప్రపంచమునందలి అత్యున్నత పర్వతములైన హిమాలయములు కూడా శ్రీకృష్ణునికే ప్రాతినిధ్యం వహించెను. గడిచిన శ్లోకం నందు మేరు పర్వతమును గూర్చి చెప్పబడినను. మేరు హిమాలయముల వలె స్థావరములుగాక కొన్నిమార్లు చలనశీలమయ్యుండును. ఈ విధముగా హిమాలయములు మేరువు కంటే గొప్పవి అని అర్థము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.